Hi people, welcome back to our channel. మన ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. వీడియోస్ ప్రతి ఒక్క వీడియో కంపల్సరీగా చూస్తూ ఉండండి. మీ అందరి కోసం ఇంతకన్నా ఇంకా మంచి స్టోరీస్ని నేను తీసుకొచ్చేసి అప్లోడ్ చేసి మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అమ్మమ్మ, ఇప్పుడు నేనేమన్నానని ఇలా గొడ్డును బాదినట్లు బాదుతున్నావు అని అడిగింది సుహాన. నోరు ఎత్తావంటే ఈసారి కొట్టను, చంపేస్తాను అని అంది శకుంతల. అమ్మమ్మ అన్నంత పని చేస్తుంది అని నోరు మూసుకొని కూర్చుంది సుహాన. అక్కడ జరిగిందేంటి, నువ్వు మాట్లాడే మాటలు ఏంటి, ప్రాణాలు తీసేస్తాను అని అంది శకుంతల కఠినంగా. నిజంగానే ఏమి జరగలేదు శివ. వెళ్ళిన 5 నిమిషాలకే బాటిల్ నా చేతిలోకి వచ్చింది. మంచిగా చెప్తే వింటాడేమో అని పోసేస్తాను అని బెదిరించాను, కానీ నేను పోయలేకపోయాను శివ అని ఏడవడం మొదలుపెట్టింది శక్తి. అదేనే మన ఆడవారి దౌర్భాగ్యం. మగాడు ఎంత పశువులా మారినా వాళ్ళని తిరిగి ఏదన్నా చెయ్యాలి అంటే మనకి 100 రకాలుగా సర్ది చెప్పుకుంటాము. ఆడదానిలో అమ్మని పెట్టి ఈ రాక్షసుల పైశాచిత్వాన్ని భరించమని భూదేవి అంతటి ఓర్పు పెట్టాడు. అందుకే వీళ్ళ ఇలా చెలరేగిపోతున్నారు అని అంది శకుంతల. శివ శక్తి వైపు చూసి, ముందు నువ్వు ఏడుపు ఆపు, లేకపోతే నేనే చంపేస్తాను అని అన్నాడు. శివ, వాడిని అంత దగ్గరగా చూడడం వాడు చేసిన కేకలకి దడుచుకున్నట్లుగా ఉంది. లోపలికి తీసుకువెళ్ళు అన్నాడు రామకృష్ణ. శివ శక్తిని తీసుకుని లోపలికి వెళ్ళాడు. గ్రీజర్ ఆన్ చేసి స్నానం చేసిరా రాక్షసి, చూడు మొహమంతా ఎలా వాడిపోయిందో అని అన్నాడు. శక్తి ఒంటి మీద దెబ్బలు చూసేసరికి అందరినీ చంపేయాలి అన్నంత కోపం వచ్చింది శివకి. శక్తి వాష్రూమ్కి వెళ్ళగానే, రేయ్ జగదీశ్వర్, నిన్ను నీ కొడుకులని వదిలిపెట్టన్రా. ఇందాక స్టేషన్లో ఇచ్చింది జస్ట్ షాంపిల్ మాత్రమే, అసలు కథ ముందుందిరా. ఎప్పుడైతే మీరు మా జీవితాల్లోకి వచ్చారో ఆ రోజు నుంచి ఏదో ఒక సమస్య సృష్టిస్తూనే ఉన్నారు. నేను కూడా ఇన్ని రోజులు మీ ఆగడాలను లైట్గా తీసుకున్నాను. ఇక మీదట నువ్వు కానీ నీ కొడుకులు కానీ నా శివాంగి జోలికి రావాలంటే ప్యాంటు తడిపేసుకునేలాగా చెయ్యకపోతే నా పేరు శివే కాదురా అని అనుకుంటున్నాడు మనసులో. శక్తి స్నానం చేసి రాగానే, ఇప్పుడు ఎలా ఉందే అని అడిగాడు శివ. అంటూ బెడ్ మీద కూర్చొని యాసిడ్ ఎలా పడిందో గుర్తు చేసుకుంటుంది శక్తి. కళ్ళ ముందు గిరీష్ మొహం కనపడగానే శివ అంటూ అమాంతంగా భర్తని కౌగిలించుకుంది. శక్తి భయంతో వణికిపోవడం చూసి, అసలు నువ్వు నా శివాంగివేనా? నాకు డౌట్ వస్తుంది. బస్లో మీద పడుతున్నాడనే బ్లడ్తో చీరేశావు. ఇప్పుడు నిన్నింత బాధ పెట్టిన వాడి మీద కొద్దిగా యాసిడ్ పడేసరికి ఇలా వణికిపోతున్నావు అని అడిగాడు శివ.
కొద్దిగా కాదు శివ, బాగానే పడింది. పాపం శివ, వాడు బాధతో అరిచిన అరుపులు నా చెవిలో ఇప్పటికీ కూడా మారుమ్రోగుతూ ఉన్నాయి అని చెప్పింది శక్తి. నాని అన్నట్లు మీరింత సెన్సిటివ్గా ఉన్నారు కాబట్టే అలాంటి ఎదవలు పేట్రేగిపోతున్నారు. చెయ్యి వేస్తే ఇలా కాల్చేయండి, రెండోసారి ఎవరన్నా చెయ్యి వెయ్యాలంటే దడుచుకుని చస్తాడు. అది వదిలేసి పాపమంట పాపం. ఇప్పుడు వాడు అందంగా రెడీ అయి ఎవరిని ఉద్ధరించాలంట? అయినా వాడు నీ వెనక సరదాకి పడ్డాడా? ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతోనే వచ్చాడు కదా. నువ్వు యాసిడ్ పొయ్యకపోతే పాపం శక్తి చాలా మంచి అమ్మాయి, తనని వదిలేద్దామని జాలి చూపించేవాడనుకుంటున్నావా అని అడిగాడు శివ. అప్పుడు అర్థమయ్యింది శక్తికి. కళ్ళు తుడుచుకొని, ఇంక నేను ఏడవను శివ, వాడు పాపం చెయ్యాలని చూశాడు, నేను శిక్ష వేశాను అంతే, నేనేం తప్పు చెయ్యలేదు అని అంది శక్తి. హా, మేము పొద్దున్నుంచి చెప్తుంది అదేనే శివాంగి అని అన్నాడు. ఇంతలో సునంద పసుపు వేసి పాలు తీసుకువచ్చి శక్తికి ఇచ్చి, వాడికి పక్షవాతం రాను, ఎంత దెబ్బ కొట్టాడో చూడు అని అంది బాధగా. అసలే కొద్దిగా కోపంగా ఉన్న శివకి ఇంకా తిక్క లేచింది. మరుసటి రోజు ఆ దెబ్బలకి జ్వరం వచ్చింది. శక్తి అలా ముభావంగా ఉండడం శివ భరించలేకపోతున్నాడు. విషయం తెలిసి శక్తి అమ్మా నాన్న కూడా కూతుర్ని చూడడానికి వచ్చారు. శక్తిని 4 రోజులు ఇంటికి తీసుకువెళ్తామని అడిగారు. శివ ఒప్పుకోలేదు. శక్తికి ఈ సమయంలో తన అవసరం ఉందని తనని పంపించడానికి ససేమిరా ఒప్పుకోలేదు. ఎవరు వచ్చి వెళ్ళినా శక్తిలో పెద్దగా ఏ మార్పు లేకపోయేసరికి ఇలా వదిలేస్తే ఇలాగే అయిపోతుంది అని శక్తిని 4 రోజులు బయటకు తీసుకువెళ్తాను అని శకుంతలకి రామకృష్ణకి చెప్పాడు శివ. శక్తి వాలకం చూసి వాళ్ళు కూడా అదే మంచిది అనే అభిప్రాయానికి వచ్చారు. ఎవరి పాపిష్టి కళ్ళు తగిలాయో నవ్వుతూ తుల్లుతూ ఉండే పిల్ల ఇలా అయిపోయింది అని సునంద తిట్టిపోసింది. ఇంకెవరివి అక్క, ఆ మంత్రిగాడి కొడుకుల పాపిష్టి కళ్ళే అక్క, వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టాలి అని తిట్టింది గిరిజ. పెద్దబాబు, నువ్వు శక్తిని బయటకు తీసుకువెళ్ళాలి అనే నిర్ణయం తీసుకొని మంచి పని చేశావు. 4 రోజులు వాతావరణం మారితే తను మళ్ళీ మామూలుగా అయిపోతుంది అని అంది గిరిజ. హా పిన్ని, నేను అదే అనుకుంటున్నాను అని అన్నాడు శివ. మరుసటి రోజే తన కార్ బయటకు తీశాడు శివ. శక్తిని బలవంతంగా రెడీ చేసి కార్లో కూర్చోబెట్టాడు. శక్తి బట్టలు కూడా తనే సర్ది బ్యాగ్స్ కార్లో పెట్టేశాడు. అబ్బా శివ, ఈ సస్పెన్స్లు ఆపి ఇప్పటికైనా చెప్పు బాబు, ఎక్కడికి తీసుకువెళ్తున్నావో అని అంది శక్తి. నో, చెప్పను, ఈ సస్పెన్స్ ఇలాగే కంటిన్యూ అవని, నువ్వు ఈ జర్నీని ఎంజాయ్ చెయ్యి చాలు అని అన్నాడు శివ. నువ్వు నీ సస్పెన్స్ ఏంటో ఈ తిక్క, నేను బాగానే ఉన్నాను బాబూ అంటే వినిపించుకోవుగా అని అంది శక్తి. పట్టుపట్టి శక్తితో మిడ్డీ వేయించాడు శివ. అమ్మమ్మ కూడా సరే అనడంతో శక్తి మిడ్డీ వేసుకుంది. మెడలో స్కార్ఫ్ వేసుకొని జుట్టు విరబోసుకుంది. శివ 2 నిమిషాలు కళ్ళు తిప్పుకోకుండా చూసి ఇప్పుడు కదా నా శివాంగిలాగా ఉన్నావు అని అన్నాడు శక్తిని ఎత్తుకుని తిప్పుతూ. అందరికీ బాయ్ చెప్పి శక్తిని తీసుకుని బయలుదేరాడు శివ. పద్మ ఫోన్ చేసి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పింది. ఏంటి శివ నీ పిచ్చి కాకపోతే హాలిడేస్ అంతా ఏమో పొలం పనులతో నలిగిపోయావు. ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయ్యాక ఈ టూర్లేంటి అని అడిగింది శక్తి. శివ వైపు చూసి అప్పుడు పొలం పనులు, పెళ్లి పనుల్లో హడావిడి, మన హనీమూన్ మిస్ అయింది కదే, అందుకే ఇప్పుడు ప్లాన్ చేశాను అంటూ శక్తికి కన్ను కొట్టాడు. వామ్మో, అందరూ ఉంటేనే ఒక్కొక్కసారి నిన్ను ఆపడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కదాన్నే ఒంటరిగా నిన్ను ఆపగలనా? నీ హుషారు చూస్తే నాకేదో తేడా కొడుతుంది అనుకుంటుంది శక్తి మనసులో. ఏడ్వకు, ఏం చెయ్యనులే అని అన్నాడు శివ నవ్వుతూ. ఆ మాట వినగానే శక్తి చిన్నగా నవ్వుకుంటూ అద్దంలో నుంచి బయటకు చూసింది. శివ కార్ ఎయిర్పోర్ట్లో పార్క్ చేసి బ్యాగ్స్ తీసుకుని శక్తి చెయ్యి పట్టుకుని శివ ఎయిర్పోర్ట్లోకి తీసుకువచ్చావేంటి అని అడిగింది శక్తి ఆశ్చర్యంగా. హా, ఫ్లైట్ ఎక్కాలంటే ఎయిర్పోర్ట్కి రావాలి కదే అని అన్నాడు శివ. ఫ్లైటా? నేను ఇంతవరకు ఫ్లైట్ ఎక్కలేదు. నాకు ఫ్లైట్ ఎక్కాలంటే భయం. నేను రాను బాబూ అంటూ అక్కడి నుంచి పారిపోబోయింది శక్తి. లగేజ్ వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి శక్తిని పట్టుకున్నాడు శివ. ప్లీజ్ శివ, నేను ఫ్లైట్ ఎక్కను, నాకు భయం అంటూ గొడవ చేయడం మొదలుపెట్టింది శక్తి. ఓయ్ రాక్షసి, ఫ్లైట్ ఎక్కడానికి భయం ఎందుకే? చూడు అందరూ మనల్నే చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు అని అన్నాడు శివ. అప్పుడు చూసింది శక్తి అందరూ తమనే చూసి నవ్వడం. గారాలు పోతూ నాకు భయం శివ అంది శివ గుండెల మీద వాల్తూ. భయం ఎందుకే, నేను పక్కనే ఉన్నానుగా అని అన్నాడు శివ. అయినా నాకు భయం శివ అని అంది శక్తి. భయం లేదు ఏం లేదు, నా చెయ్యి పట్టుకొని కళ్ళు మూసుకొని పడుకో అని చెప్పి శక్తిని ఫ్లైట్ ఎక్కించాడు శివ. భయం భయంగానే ఫ్లైట్లోకి ఎక్కి కూర్చుంది శక్తి. అసలు కళ్ళు తెరవలేదు. ఫ్లైట్ దిగి ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత గాని కళ్ళు తెరవలేదు. శివ క్యాబ్ బుక్ చేశాడు. అప్పుడు అర్థమైంది శక్తికి వాళ్ళు ఎక్కడికి వచ్చారో. శివ కొడైకెనాలా అంటూ గట్టిగా అరిచింది.
ఆ అరుపులకి క్యాబ్ డ్రైవర్ అదిరిపడ్డాడు. హా అని అన్నాడు శివ నవ్వుతూ. I love the place Shiva అంటూ శివని గట్టిగా కౌగిలించుకుంది శక్తి. మీటూ రాక్షసి. పోయినసారి వచ్చినప్పుడు నేను నిన్ను అన్నిటికీ బలవంతంగా ఒప్పించాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ కిట్ కిట్ లేదు కదే అన్నాడు శివ నవ్వుతూ. Thank you Shiva, మళ్ళీ ఆ జ్ఞాపకాల్ని గుర్తు చేస్తున్నావు అంటూ శివ మెడ చుట్టూ చేతులు వేసింది శక్తి. శివ శక్తి చుట్టూ చేతులు వేసి, నాకు తెలిసే రాక్షసి, నువ్వు ఇక్కడికి వస్తే మళ్ళీ నా పాత శివాంగివి అయిపోతావని. నీ మొహంలో ఈ సంతోషం చూడడానికి నేనేమైనా చేస్తానే రాక్షసి అని అనుకుంటున్నాడు మనసులో. క్యాబ్ హోటల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. శివ రిసెప్షన్లో కీస్ తీసుకుని రూమ్లోకి వెళ్ళారు. వెంటనే రెడీ అయి శక్తిని బయటకు తీసుకువెళ్ళాడు శివ. శివ, చీకటి పడిపోయింది కదా, రేపు చూడొచ్చులే, ఈరోజు ఏమైనా తినేసి రెస్ట్ తీసుకుందాము అని అడిగింది శక్తి. హా, తిని రూమ్లో పడుకోవటానికి ఇంత దూరం రావాలా అని అన్నాడు శివ. మరి ఏం చేస్తావు శివ అని అడిగింది శక్తి నవ్వుతూ. బయటకు వెళ్దాం అని అంటూ శక్తిని తీసుకుని బయటకు వెళ్ళాడు శివ. భోజనం చేసి హోటల్కి దూరంగా వెళ్ళారు. ఇంతలో వాతావరణం మారిపోయి చిన్నగా చినుకులు మొదలయ్యాయి. శివ, నేను చెప్పానా హోటల్కి వెళ్దాము అని, ఇప్పుడు చూడు వర్షం స్టార్ట్ అయ్యింది అని అంది శక్తి. అవనివ్వవే, నువ్వు పక్కన ఉంటే వర్షమేంటి వరదలు అయినా బాగానే ఉంటాయి అని అన్నాడు శివ నవ్వుతూ. వర్షానికి తడిచిపోయిన శక్తిని చూసి కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు శివ. అది గమనించిన శక్తి నవ్వుతూ శివ కళ్ళకి చెయ్యి అడ్డం పెట్టి శివ శక్తిని గట్టిగా కౌగిలించుకుని ప్లీజ్ రాక్షసి అని నవ్వాడు శివ. పతిదేవ, దానికి ఇంకా టైం ఉందిలే అని అంది శక్తి నవ్వుతూ. అబ్బా, నేను నీ మొగుడినే అదన్నా గుర్తుందా, లేదంటే అది గుర్తు చేసుకోవటానికి కూడా ఇంకా టైం ఉందా అని అడిగాడు శివ బుంగమూతి పెట్టుకొని. అబ్బా, అది నేను బ్రతికున్నంత వరకు మర్చిపోలేను, కానీ నువ్వు ఈ చిన్న పిల్లోడిలాగా మూతి ముడుచుకోవటం ఎప్పుడు మానేస్తావు శివ? నిన్ను చూసి నీ పిల్లలు కూడా ఇదే నేర్చుకుంటారు. అయినా నువ్వు ఇలా కూడా సూపర్ క్యూట్గా ఉన్నావనుకో. అలా అని మాటి మాటికి బుంగమూతి పెట్టుకొని కూర్చోకు బాబు. నీ ఫేస్ చూసి ఎవరన్నా మళ్ళీ నీ వెంట పడ్డారనుకో, నా కొంప మునుగుతుంది అని అంది శక్తి శివ రెండు బుగ్గలు గట్టిగా లాగుతూ.
అందుకే నా మాట విని త్వరగా నా పిల్లలకి అమ్మవి అయిపోవే. అప్పుడు మన మధ్యలోకి ఎవరూ రారు. నువ్వు నేను మన పిల్లలు అంతే. మనలో మనమే కొట్టుకుందాం. ఇంకా వేరే వాళ్లకు ఆ ఛాన్స్ ఇవ్వడం ఎందుకు అని అన్నాడు శివ. ఎవడిగోల వాడిదిలాగా ఏం చెప్పినా తిప్పి తిప్పి మ్యాటర్ని అక్కడికే తెచ్చి ఆపుతావుగా అంది శక్తి నవ్వుతూ. మరి నాకు కావాల్సింది ఇచ్చే వరకు అంతే అన్నాడు శివ. సర్లే హోటల్కి వెళ్దాం, బట్టలు తడిచిపోయి చలి పుడుతుంది అని అంది శక్తి. నేను పక్కన ఉన్నా చల్లగా ఉందా అని అన్నాడు శివ నవ్వుతూ. శక్తి నవ్వుతూ శివాని ఒక్కటి వేసింది. బాగా భయపడిపోయినట్లు డ్రామా ఆడి ఇంట్లో అందర్నీ తిక్కలోళ్ళని చేసి మా బావని తీసుకొని హాయిగా హనీమూన్కి వెళ్ళావా? బాగా ఎంజాయ్ చేస్తున్నావుగా. నీ గురించి నాకు బాగా తెలుసే. నువ్వు కనిపించే అంత అమాయకురాలివి కాదు. అదే విషయం ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నిస్తుంటే వీళ్ళు నా చెంపలు పగలగొడుతున్నారు. అయినా నిన్ను వదిలిపెట్టనే. నువ్వు ఇప్పుడు భయపడినట్లు బాధపడినట్లు డ్రామా చేశావు కదా, కానీ ఇంక నుంచి నువ్వు నిజంగానే భయపడేలా చేయకపోతే నా పేరు సుహానా ఏ కాదే అని అనుకుంటుంది కోపంగా సుహానా మనసులో. హాస్పిటల్లో డాక్టర్ కట్లు ఊడదీశాడు. తన మొహాన్ని అద్దంలో చూసుకున్న గిరీష్ వెర్రిగా కేకలు పెడుతూ అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నించాడు. విరాట్ తమ్ముణ్ణి గట్టిగా పట్టుకొని అతన్ని ఓదార్చటానికి ప్రయత్నించాడు. కానీ గిరీష్ మాత్రం అన్నయ్య నా మొహం చూడు ఎంత భయంకరంగా ఉందో. ఈ మొహం పెట్టుకొని నేను బయటకు ఎలా వెళ్ళను? నా మొహం ఎలా చూపించను? నా మొహం చూస్తే నాకే భయమేస్తుంది. ఇంకా వేరే వాళ్ళు నన్ను చూసి అసహ్యించుకుంటారు. నేను ఈ బ్రతుకు బతకలేను అన్నయ్య. ఈ అవమానాన్ని నేను భరించలేను. నన్ను చంపేయ్ అన్నయ్య, ప్లీజ్ నన్ను చంపేయ్ అని ఏడుస్తూ విరాట్ని కౌగిలించుకున్నాడు గిరీష్.
అంతేనండి వీడియో. ఎలా ఉంది? మీ అందరికీ నచ్చిందా? ఎలా ఉంది? ఇంకేమన్నా మార్పులు చేయాలా? నాతోటి కంపల్సరీగా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు మన వీడియోని అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకి రోజు ఎప్పట్లాగానే 12 PMకి మన ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతుంది. కంపల్సరీగా చూడడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.